హరి ఓం. వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. శక్తి మీడియా భక్తి ఛానల్ని వీక్షిస్తున్నటువంటి ప్రేక్షక మహాశయులందరికీ కూడా మా నమస్సుమాంజలు. మీ మాంధాత దుగ్గిరాల సత్యనారాయణ శర్మ. ముఖ్యంగా ఈ వారం మేషాది ద్వాదశ రాశులకు కూడా వార ఫలితాలు ఎట్లా ఉన్నాయో తెలుసుకుందాం. వృశ్చిక రాశి తదుపరి వృశ్చిక లగ్న జాతకులు, వృశ్చిక రాశి జాతకులు ఎప్పుడైనా అదృష్టవంతులుగానే ఉంటారు. వృశ్చిక రాశి వారికి ద్వితీయంలో చంద్రుడు ఉన్నాడు, అంటే ధనుస్సులో ధనస్థానంలో ఉన్నాడు. ఉన్న 2 రోజులైనా సరే మంచి డబ్బులు సంపాదించి పెట్టడంలో చంద్రుడు దిట్ట. చతుర్థంలో రాహు ఉన్నాడు, కొంచెం జాగ్రత్తగా ఉండాలి. తల్లి ద్వారా వచ్చే ఏదైనా ప్రేమని ఈ రాహు వల్ల కొంచెం కోల్పోయేటట్టుగా చేస్తారు. పంచమంలో శని ఉన్నాడు. పంచమంలో శని చాలా విశేషంగా యోగించపోయినప్పటికి కూడా కొద్దిగా మాత్రం యోగిస్తాడు, అంత పెద్ద ప్రాబ్లం లేదు. సప్తమంలో శుక్రుడు ఉన్నాడు. వీరు ఎక్కువగా సొంత ఇంట్లో ఉన్నాడు కాబట్టి శుక్రుడు కొంచెం బలంగా ఉన్నాడు కాబట్టి పెద్ద హానికరమైనటువంటి పనులు చేయడు. అదే అష్టమంలో గురుడు ఉన్నాడు, రవి ఉన్నారు. కంటికి సంబంధించిన వ్యాధులు రవి వల్ల, జీర్ణకోశం దాని గురించి కూడా చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. మరి భాగ్యంలో బుధుడు ఉన్నాడు, మంచి బుద్ధిని కలగజేస్తాడు. విష్ణు సహస్రనామ పారాయణం ఆచరించండి. దశమంలో కేతువు కుజుడు ఉన్నాడు. ఉద్యోగ ప్రయత్నాలు చేసుకోండి, చక్కగా అనుకూలంగా ఉంటుంది. ఇది వృశ్చిక రాశి యొక్క ఫలితం.